Icon star Allu Arjun నటించిన పుష్ప టూ అయితే ప్రీమియర్ షో విశాఖలో ఇప్పుడే ఫినిష్ అయింది. ఇప్పుడు అభిమానులు వస్తున్నారు. సినిమా ఏ విధంగా ఉంది, ఎటువంటి సన్నివేశాలు నచ్చాయి, ఏ విధంగా ఉందని చెప్పేసి రేటింగ్ ఏ విధంగా అవ్వబోతున్నారు, ఆడియన్స్కి ఎటువంటి సన్నివేశాలు నచ్చినాయి, ఏ విధంగా పీపుల్ కనెక్ట్ అవ్వబోతున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome.
నా సూపర్ హిట్ అన్న సినిమా, సూపర్ సూపర్గా ఉంది. కేక.
సవాలు వచ్చిన ఈ రోజు ఫుల్గా చంపేస్తున్నారు.
పుష్ప సినిమా ఉంది, మామూలుగా లేదు, దోలే.
సూపర్ ఉంది బ్రో, సూపర్. సెకండ్ హాఫ్ మాత్రం మామూలు లేదు భయ్య. సెకండ్ హాఫ్ జాతరలో ఒక సాంగ్ ఒక ఫైట్ ఉంటుంది చూడు, నేషనల్ కాదు ఇంటర్నేషనల్, రెండు కంపేర్ చేయొద్దు, ఓవరాల్ ఇంటర్నేషనల్ అంతే. దీనికి మించిన మూవీ ఇంకోటి రాదు కూడా.
ఫుల్ ఇంటర్నేషనల్ ఫైర్.
టికెట్ వెయ్యి రూపాయలు కాదు, పది వేలు పుష్ప పుష్పరాజ్
సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా.
సినిమా అయితే చాలా బాగుంది.
చాలా బాగుంది. అరాచకం, సెకండ్ హాఫ్ ఫైట్ అరాచకం.
Super one man show, one man show వేరే లెవెల్ అన్న. నిజంగా ఇంటర్నేషనల్ కాదు కానీ world wide star. Cinema blockbuster, cinema
Baahubali రికార్డులు కొట్టేస్తుంది.
సూపర్. రేపు ఐదు వందల కోట్లు, ఫస్ట్ ఐదు వందల కోట్లు.
సినిమా చూసి మాట్లాడమను. పార్ట్ త్రీ అస్సలు తగ్గేదలే.
బుర్రపాడు
సినిమా మాత్రం హైలైట్ అన్నా, సినిమా మాత్రం
సూపర్ సూపర్ సినిమా సూపర్ సినిమా.
సూపర్ అసలు
Allu Arjun గారు చెప్పినట్టు సినిమా అలాగే మాస్ జాతర, చాలా బాగుంది సినిమా. నేను అల్లు అర్జున్ ఫ్యాన్ కాదు, నేను నేను అల్లు అర్జున్ ఫ్యాన్ కాదు, నేను మహేష్ బాబు ఫ్యాన్. సినిమా అంత బాగుంది, దోల తీర్చేస్తుంది టాలీవుడ్ మొత్తానికి. అది second first half super, second half ఇంకా సూపర్, చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా.
క్లైమాక్స్ అయితే
అందరూ చూడాల్సిన సినిమా, చూడండి.
సినిమా
ఇంటర్వెల్ తర్వాత ఫైట్ చూస్తారు, వేరే విధంగా ఉంటుంది. ఇంటర్వెల్ తర్వాత ఫైట్, ఇంటర్వెల్ తర్వాత ఎవరెవరు ట్రోల్ చేస్తున్నారో ఇప్పుడు ట్రోల్ చేయండి, ఎవరెవరు ట్రోల్ చేస్తున్నారు ఇప్పుడు ట్రోల్ చేయండి.
ట్రోల్ చేయండి అన్న,
మొత్తం అందరు కలిపి ఎవరెవరు అల్లు అర్జున్ ఎవరెవరు ట్రోల్ చేస్తున్నారో ఇప్పుడు ట్రోల్ చేయండి మొత్తం అందరు కలిపి.
ఇప్పుడు ట్రోల్ చేయండి, ఇప్పుడు ట్రోల్ చేసే మాట్లాడుతుంది.
ఇంటర్వెల్ ఇంటర్వెల్ తర్వాత ఫైట్ ఎలాగుంటుందో, ఆ చూసే సాంగ్ గంగమ్మ తల్లి ఫైట్ ఎలాగుంటుందో, నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ నిజంగా
ఒక్కొక్క సీన్కి ఒక్కొక్క సీన్కి గూస్ బాంబ్స్ అంటే ఏంటో తెలుసా? ఇంకా పార్ట్ త్రీ కోసం వెయిట్ చేస్తున్నారు గట్టిగా.
సినిమా కమర్షియల్ మూవీతో ఇంపాక్ట్ తీసుకొస్తున్నారు కానీ ఎమోషనల్ డ్రామా తీశాడు. చాలా బాగుంది సినిమా. సుకుమార్ బాగా రాశాడు సినిమా, చాలా చాలా బాగా డైరెక్షన్ చేశారు.
ఇంకో నేషనల్ అవార్డు పక్కా నల్లోజునికి, ఇంకో నేషనల్ అవార్డు పక్కా.
తగ్గేదల్లా.
సూపర్ అన్న, సూపరే, సూపర్ సినిమా.
అన్న ఐకాన్ స్టార్ అంటే అల్లు అర్జున్ అన్న. అల్లు అర్జున్ వరలు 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 వరలే వద్దు వరవా వద్దు, పుష్ప తగ్గేదలే. సంక్రాంతి వరకు ఆడితే movie.
Wild fire, wild fire.
జై బాబుగా జై బాయ్ ఇంకా నా సినిమా రాజుకో రాజుకో. కాళికా కాళికామాత కాళికామాత కళ్ళ ముందు కనిపించింది.
చచ్చిపోతారన్నా సినిమా చూస్తే, చచ్చిపోతారన్నా సినిమా చూస్తే చచ్చిపోతారన్నా. ఆ లెవెల్లో ఉంది ఒక్కొక్క సీను, ఒక్కొక్క ఫైట్, మామూలుగా లేదన్నా సినిమా మాత్రం.
కాళికాదేవి కాళికాదేవి అవతరిస్తే ఎలాగుంటది?
సినిమా మాత్రం మామూలుగా లేదన్నా. నెగిటివ్ రివ్యూ ఇచ్చే వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా,
బుర్ర సినిమా, సినిమా మాత్రం బుర్ర బుర్ర లేకపోతే రాజులకే రాజు.
అలా రికార్డ్స్ అన్ని బ్రేక్ అవుతాయి, బాహుబలి ఏమో ఉండవు, రికార్డ్స్ అన్ని బ్రేక్ అవుతాయి. సుకుమార్ చాలా దోలగా తీసాడు సినిమా. సుకుమార్
మూడు వందల కోట్లు తగ్గదు, మూడు వందల కోట్లు దాటే వస్తుంది.
ఇండియన్ సినిమాలో అసలు ఏ రికార్డు మిగిలి ఉండదు, అంత బాగుంది సినిమా.
సుకుమార్కి జీవితకాలం సినిమా ఒకటే ముక్క అంతే. డే వన్ మూడు వందల కోట్లు రాకపోతే
మీకే చెప్తున్నాను వినండి రా, మీకే చెప్తున్నా, ఈసారి అల్లుడు కాదు మొగుడు వచ్చాడు, అల్లుడు అదే
కాదు, మొగుడు వచ్చింది, మొగుడు.
చాలా ఇది అవార్డు ఇవ్వాలి. సుకుమార్ కూడా చాలా చాలా బాగుండాలి. ఇది ఐకాన్ స్టార్ చాలా చాలా బాగుంది.
మూవీ చూసి
పుష్ప అంటే ఫైర్ అనుకున్నావా? Wild fire.
Movie చూసి ట్రోల్ చేయమని చెప్పండి. మూవీ చూసి ట్రోల్ చేయమని చెప్పండి.
ట్రోల్ చేసే చూసి మాట్లాడమను. World fire.
ఎంతమంది ట్రోల్ చేస్తున్నారో అంత ఎత్తుకు ఎదుగుతాడు. ఎంతమంది ట్రోల్ చేస్తారో అంత ఎత్తుకు ఎదుగుతాడు.